Karthika Deepam two August పదిహేనవ తేదీ నాలుగు వందల ముప్పై ఏడవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. జ్యోత్స్న దీప మెడలోని తాళిని తెంపేసినందుకు మళ్లీ వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే కార్తీక్ బాబు అందర్నీ ఒప్పించి దీపతో తనకు పెళ్లి జరిగేలా ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ బాబు చేసే ప్రతి పనిని, ప్లాన్ను జ్యోత్స్న చెడగొడుతూ వస్తుంది. ముఖ్యంగా దీపకు తల్లిదండ్రులుగా దశరథ, సుమిత్రలను ఉండాలని కార్తీక్ బాబు కండిషన్ పెట్టినట్టే జ్యోత్స్న కూడా కార్తీక్ బాబుకు మెలుక పెడుతుంది. దీపకు తల్లిదండ్రులుగా వ్యవహరించడానికి మా తల్లిదండ్రులు ఉన్నారు, మరి బావ తల్లిదండ్రులు కూడా రావాలి కదా అనంటుంది. ఒకవేళ తల్లి ఉండి తండ్రి లేకపోయినా కూడా పెళ్లి ఆగిపోతుంది కదా అనంటుంది. అవును ఆగిపోతుంది అంటాడు శివనారాయణ. తండ్రి లేకుంటే అప్పుడు పెళ్లి కార్యక్రమం మరోలా ఉంటుంది, కానీ బ్రతికున్నప్పుడు ఖచ్చితంగా పెళ్లికి రావాల్సిందే అని చెప్పి వెళ్లిపోతాడు. ఇక వెంటనే కాంచన కార్తీక్ బాబును తీసుకుని శ్రీధర్ ఇంటికి వెళుతుంది. అసలు విషయం చెప్తుంది. కార్తీక్ బాబు దీపల మళ్లీ పెళ్లికి నువ్వు రావాలి అని ఆహ్వానిస్తారు. దాంతో శ్రీధర్ నవ్వేసి ఊరుకుంటాడు. నేను ఆ దీప కార్తీక్ బాబుల పెళ్లికి అస్సలు ఒప్పుకోను అనంటాడు. మొత్తానికి మనం చేయాల్సిన పనిని జ్యోత్స్న చేసింది. దీప మెడలోని తాళిని తెంచి మంచి పని చేసింది అంటాడు. ఇదే కరెక్ట్ టైం అని దీపను కార్తీక్ బాబు జీవితం నుంచి వెళ్లగొడితే మంచిదని అంటాడు. వీలైతే ఆ విషయాన్ని నేనే మాట్లాడతానని కూడా అంటాడు. అంతేకాని దీపతో కార్తీక్ బాబు పెళ్లికి నేనస్సలు ఒప్పుకోను అనంటాడు. దాంతో కార్తీక్ బాబు కాంచన తిరిగి వెళ్లిపోతారు. మరోవైపు దీపపై సుమిత్ర ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది, చిరాకు పడుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఆగస్టు పదహారవ తేదీ నాలుగు వందల ముప్పై ఎనిమిదవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, దీపను సుమిత్ర నానా మాటలు అంటుంది. నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అని మండిపడుతుంది. మాతో కార్తీక్ బాబు ఎంతో మంచిగా ఉండేవాడని, కాని వాణ్ణి నీ వలలో పడేసుకుని పూర్తిగా మార్చేశావు, అందుకే మా ఇంట్లో మా చేతులతో పెళ్లి చేసుకునేలా ఏర్పాట్లు చేశాడు. ఎప్పుడూ లేనిది కార్తీక్ బాబుతో ఇలాంటి కండిషన్ పెట్టించి మా ఇంట్లోనే పెళ్లి చేసుకుని గెలిచానని చెప్పడం కోసమే ఇలా చేస్తున్నావు అనంటుంది. నీకు వచ్చినన్ని వేషాలు మరొకరికి రావు అనంటుంది. అంతేకాదు, దీపపై తనకున్న కోపం ఎప్పటికీ పోదని, దీపను క్షమించే ప్రసక్తే లేదని మండిపడుతుంది. ఆ తర్వాత పారు, జ్యోత్స్న దీప దగ్గరకొచ్చి మరింత బాధ పెడతారు. మా అమ్మ దగ్గర నీ స్థానం అంతే దీప అని జ్యోత్స్న అంటుంది. ఇక అది ఎప్పటికీ మారదు అనంటుంది. దాంతో దీప బాధపడుతుంది. ఆ వెంటనే పారు మరింత కఠినంగా మాట్లాడుతుంది. అసలా తాళిని నువ్వే తెంపేసుకుని జ్యోత్స్న చేతిలో పెట్టావు కదా అని అడుగుతుంది. పారిజాతం ప్రశ్నకు దీప షాక్ అవుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. పారిజాతం మాటలను కార్తీక్ బాబు వింటాడు. దీప మెడలోని తాళిని తానే తెంచేసుకుందని పారు అనడంతో కార్తీక్ బాబు రక్తం మరిగిపోతుంది. అప్పుడే పారిజాతం కార్తీక్ బాబుని చూస్తుంది. పారిజాతం ఒళ్ళు జల్లుమంటుంది. తన మాటలకు కార్తీక్ బాబు ఎలా స్పందిస్తాడోనని భయపడుతుంది. మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది.
ఇక కార్తీక్ బాబు దీపా కూడా కిందికొస్తారు. ఆ సమయంలో జ్యోత్స్న కార్తీక్ బాబుకి ఎదురవుతుంది. నువ్వు వెళ్ళిన పని కాలేదని దిగులు పడుతున్నావా బావా అనంటుంది. అసలు నేననుకున్నది అవుతుందా లేదా అన్న టెన్షన్ నీకెందుకు, పెళ్ళైతే దీప నీ స్థానంలోకి వస్తుంది అనంటాడు కార్తీక్ బాబు. అంత సీన్ లేదని, అసలు దీప పెళ్లికి శ్రీధర్ మామ అస్సలు ఒప్పుకోడు అనంటుంది జ్యోత్స్న. ఇక మీ పెళ్లి జరగడం కష్టం అనంటుంది. కానీ దీప ఖచ్చితంగా జరుగుతుందని చెప్తుంది. అదే మాటను కార్తీక్ బాబును చెప్పమని అంటుంది. కానీ కార్తీక్ బాబు కాన్ఫిడెంట్గా చెప్పబోడు. దాంతో అసలు ఏమైందని దీప కార్తీక్ను అడుగుతుంది. దాంతో కార్తీక్ శ్రీధర్ ఇంటి దగ్గర జరిగిన విషయాన్ని తెలియజేస్తాడు. శ్రీధర్ మామ ఇంటికి వెళ్లొద్దని చెప్పాను కదా, మీరెందుకు వెళ్లారు అని దీప ప్రశ్నిస్తుంది. అందుకు కార్తీక్ స్పందిస్తూ అసలు నేను వెళ్లలేదని, అమ్మ కాంచన పిలిస్తే వెళ్లాల్సొచ్చిందని అంటాడు. దొరికిందే అవకాశంగా మాస్టర్ కొండెక్కి కూర్చున్నాడని దీపతో అంటాడు. అసలు ఆయన మన పెళ్లికి రానని చెప్పారని అంటాడు. పైగా తమ బంధం ఎప్పటికీ కలిసుండేది కాదని, అందుకే దేవుడు వారిని విడదీస్తున్నాడని ఆయన అన్నారని దీపతో కార్తీక్ బాబు అంటాడు. అసలు మనం ఎలాగైనా ఈ విషయంలో గెలిచి తీరాలి, లేకపోతే మనల్ని అందరూ మరింత చులకనగా చూస్తారని కార్తీక్ అంటాడు. అలా గెలవాలంటే శ్రీధర్ ఒప్పుకోవాలి అనంటుంది. ఇక మరోవైపు శ్రీధర్ చచ్చినా ఒప్పుకోనని, దీపా కార్తీక్ల పెళ్లి అసలు జరగబోదని అంటాడు. అదే సమయంలో స్వప్న ఎంట్రీ ఇస్తుంది తన బ్యాగ్ సర్దుకుని ఇంటికి. వాళ్ళ పెళ్లికి నువ్వు ఒప్పుకోకపోతే కాశీ నన్ను వాళ్ళింటికి రానివ్వరని చెప్పాడని అంటుంది. అయినా పర్లేదు, నేను మాత్రం దీపా కార్తీక్ బాబుల పెళ్లికి అస్సలు ఒప్పుకోను అని పట్టుదలతో ఉంటాడు శ్రీధర్. మరోవైపు దీపను చీటికి మాటికి పారిజాతం నానా మాటలు అంటూ ఉంటే కార్తీక్ బాబు తట్టుకోలేకపోతాడు. ఇక పారుకు గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.